అయ్యప్ప స్వాముల భక్తుల వేషాల్లో వచ్చి వంగవీటి రంగా గారిని చంపిన డేట్ ఈరోజే, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఆరు. సో అప్పుడు వంగవీటి రంగా హత్య ఉదంతం తర్వాత వన్ అండ్ హాఫ్ మంత్ పైగా అటు విజయవాడే కాదు ఇటు హైదరాబాద్ కూడా అట్టుడికిపోయిందని, కోస్తా జిల్లాల్లో పాటు ఉభయ గోదావరి జిల్లాలు కూడా అట్టుడికిపోయాయని, అప్పుడు ఈ సంఘటనలను దగ్గరుండి చూసిన వాళ్ళు, ఈ సంఘటనలో ప్రత్యక్షంగా పరోక్షంగా పాలు పంచుకున్న వాళ్ళు ఇప్పటికీ చెబుతూ ఉండడాన్ని మనం చూసాం. మనకు తెలియదు కానీ వాళ్ళు చెబుతూ ఉండడాన్ని చూసాం. అయితే అప్పుడు ప్రధానంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో జరగడం, తెలుగుదేశం ప్రభుత్వ ఎంకరేజ్మెంట్తోనే జరిగింది అని చెప్పి విమర్శలు రావడం, అప్పుడు హోమ్ మినిస్టర్గా ఉన్న కోడెల శివప్రసాద్ గారు తన పదవికి రాజీనామా చేయడం, తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది, వాళ్ళ పెద్దల ప్రోద్బలంతోనే జరిగిందని చెప్పి కృష్ణ గారు లాంటి వాళ్ళు దీని మీద సినిమాలు తీయడం, ఇది కథలు కథలుగా చెప్పుకుంటారు. అప్పుడు ఒక రెండు సామాజిక వర్గాల మధ్య ఆ తర్వాత చాలా దశాబ్దాల పాటు పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి. రంగా హత్య తర్వాత ఒక సామాజిక వర్గాన్ని ప్రధాన టార్గెట్గా చేసుకున్న విపరీతమైన ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, రకరకాలుగా చెప్పుకుంటుంటారు అప్పుడు జరిగినటువంటి ఆ సంఘటనల సమూహారాన్ని. ఈరోజు తన వర్ధంతి. సరే, వాళ్ళ కొడుకు వంగవీటి రాధా తాను వాళ్ళ తండ్రి గారికి సమర్పించడం కోసం కాశీ వెళ్ళారట. ఆయన అందుబాటులో లేకపోయేసరికి బందర్ రోడ్లో ఉన్నటువంటి రంగా గారి విగ్రహం దగ్గర రాధా గారు వాళ్ళ భార్య, వాళ్ళ సోదరి, కొత్తగా పెళ్ళైంది కదా అమ్మాయికి, ఆ అమ్మాయిను రాధా గారు వాళ్ళ సోదరి ఇద్దరు వెళ్ళి అక్కడ నివాళి అర్పించారట. అన్ని పార్టీలు నివాళి అర్పిస్తున్నాయనకు కొత్తగా పెట్టినటువంటి జై భారత్ పార్టీనా, అదే జేడి లక్ష్మీనారాయణ గారు తాను కూడా వంగవీటి రంగా గారి విగ్రహానికి మాల వేసి నివాళి అర్పించారు. అయితే ప్రస్తుత తరం ఇప్పుడు ఇప్పుడు కనుక చూస్తే అసలు వంగవీటి రంగా గారిని ఎవరికి చంపారో ఎవరికి అర్థం కాదు. సీరియస్లీ ఇప్పుడు కనుక మనం చూస్తే ఇంతకు ముందు వాళ్ళు చెప్పేది వినింటే మనకు ఒక క్లారిటీ వస్తుంది. కానీ ఇప్పుడు రాజకీయాలు చూసామనుకోండి, అప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే చేయించిందని చెప్పి దశాబ్దాల పాటు చెప్పారు. ఇప్పుడేమో రంగా గారి కొడుకు రాధా తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. కాపులు పెద్దన్నగా, కాపులకు హీరోగా సామాజిక వర్గానికి వంగవీటి రంగా గారిని చూస్తారు. ఇప్పుడు మళ్ళీ ఆ కాపు సామాజిక వర్గమేమో pawankalyan వెంబడి వెళ్ళడానికి కొందరు ఉవ్విలూరుతూ ఉన్నారు. ఆ pawankalyan ఏమో చంద్రబాబు నాయుడు వెంబడి వెళ్తారు. ఏమో మరి ఇదంతా చూస్తే ఇంతకు రంగా గారిని చంపింది ఎవరు, హత్యకు కారణాలు ఏంటి?
అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదా? అందరూ అక్కడే ఉన్నారు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోనే. అంతెందుకు, కన్నా లక్ష్మీనారాయణ గారు ఉన్నారు కదా, ఆయన చాలాసార్లు అన్నారు, అప్పుడు చంద్రబాబు గారు నన్ను రంగా గారిని లేపేయాలని చెప్పి ప్లాన్ వేశారు, రంగా గారిని లేపేశారు, నన్ను లేపలేకపోయారు అని. మరి ఇప్పుడు రాజకీయాలు చూస్తే అందరూ అక్కడే ఉన్నారు, అందరూ అక్కడే ఉన్నారు. మరి రంగా గారిని చంపింది ఎవరు అంటే అది మరుగున పడిపోయిన అంశమేనా? కేవలం రంగా గారిని ఓట్ల కోసం తప్పితే మరే రకంగానూ ఆయనకు వీళ్ళు నిజమైన నివాళి అర్పించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఓట్ల కోసం? మరి అప్పుడు ఆయన హత్య జరిగినప్పుడు జరిగిన సంఘటనలు ఏంటి? ఏ పార్టీ అప్పుడు కారణమని చెప్పారు? ఇప్పుడు ఆయన కుటుంబ సభ్యులతో సహా ఏ పార్టీలో ఉన్నారు? అంతా రాజకీయం. విగ్రహాలు రాజకీయం కోసమే, దేవుళ్ళు రాజకీయం కోసమే. ఒక విధానం లేవు, ఒక సిద్ధాంతాలు లేవు, ఒక కమిట్మెంట్ లేదు. అందరూ ఆతాను మొక్కలేనబ్బోయ్.